హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Welcome to our channel. ఈరోజు వీడియోలో నేను మీకు చాలా అంటే చాలా మంచి రెసిపీని చూపించబోతున్నాను. ఇది కనుక మనకి నెలకి ఒక్కసారైనా ఇది తాగితే చాలండి, మనకి నడుము నొప్పి కానీ, కాలు చేతులు గుంజడం కానీ, కడుపు నొప్పి, మనకి పీరియడ్స్ టైంలో మెయిన్గా ఇది ఆడవాళ్ళకి పీరియడ్స్ అయినప్పుడు ఇది కనుక తాగితే మనకి బలానికి బలం, అలాగే మనకి కడుపు నొప్పి రావడం అవన్నీ కూడా తగ్గిపోతాయి. చాలా మంచిది ఇది కనుక చేసుకొని తాగితే. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ నేను ఒక పావు కేజీ బెల్లం వరకు ఒక చిన్న గిన్నెలోకి వేసుకుంటున్నాను. మిగిలిన పావు కేజీ బెల్లాన్ని రేపటి కోసం ఉంచేస్తున్నాను. ఇంకో గ్లాస్లో సగం టీ గ్లాస్ వరకు నెయ్యిని ఈ బెల్లంలోకి వేసుకుంటున్నాను. ఈ గ్లాస్తోని సగం గ్లాస్ వరకు వేసుకుంటున్నాను. సమ్మర్ కాబట్టి సగమే వేసుకుంటున్నాను, వేడి చేస్తుందనేసి. ఇక్కడ మనం నెయ్యి వేసిన తర్వాత స్టవ్ మీద గిన్నెని పెట్టేసి బెల్లం కరగనివ్వాలి. ఇక్కడ ఇక్కడ నేను కవర్లో చూపించేది బాలింత మసాలా అని చెప్తే మనకి మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని నేను ఇలా పొడి చేసి పక్కన పెట్టుకున్నాను దంచి. ఇక్కడ ఇందులో మనకి మిరియాలు, శొంఠి, అలాగే వట్టివేర్లు అవి నాలుగైదు రకాలు కలిసి ఉంటాయి. వాటిని పొడి చేసుకుని ఈ విధంగా నేను చిన్న కప్లో పెట్టుకున్నాను. ఆ తర్వాత మనకి ఇది బెల్లం అంతా కూడా కరిగేంత వరకు ఈ విధంగా మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. బెల్లంని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనకి పాకం అంతా వచ్చేంత వరకు దీనిని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి బెల్లం అనేది. ఇక్కడ మనకి ఈ మసాలా బయట షాప్లలో, ఆయుర్వేదిక్ షాప్లో కానీ కిరాణా షాప్లలో కూడా దొరుకుతుంది. బాలింత మసాలా అని చెప్పినవి ఇస్తారు. మనకి ఇది ఎక్కువగా బాలింత అంటే డెలివరీ అయినప్పుడు ఎక్కువగా యూజ్ చేస్తారు. డెలివరీ అయిన వాళ్ళకి ఇది రోజు చేసి వేస్తారు. నార్మల్గా అయితే ఇప్పుడు మనం పీరియడ్స్ అయినప్పుడు కూడా తాగొచ్చు. ఆడవాళ్ళే అని కాదు, మగవాళ్ళైనా కూడా మనం తాగొచ్చు. ఇక్కడ చూడండి, బెల్లం అంతా కూడా మనకి ఈ కలర్లోకి రావాలి. గోల్డ్ కలర్, డార్క్ గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత ఈ చిన్న గిన్నెతో మనం వేడి నీళ్ళని వేసుకోవాలి. చల్లి నీళ్ళను వేయకూడదు. వేడి వేడి నీళ్ళని ఈ విధంగా వేసేసి ఫాస్ట్గా కలిపేసుకోవాలి. నేను నెయ్యితో వేసుకున్న టీ గ్లాస్తో వేసుకుంటే మనకి ఎక్కువ చిక్కగా కాకుండా మంచిగా పల్చగా తాగేటట్టు వస్తుంది. ఈ విధంగా మొత్తం కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెని పక్కకు పెట్టేసుకోవాలి. వెంటనే మనం ఈ దంచి పెట్టుకున్న కాడ మసాలాని కిందికి దింపిన తర్వాతనే వేసుకోవాలి, పైన ఉన్నప్పుడు వేయకూడదు. మసాలా వేసిన తర్వాత మొత్తం ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే ఈ మసాలా అంతా కూడా మనకి ఈ బెల్లం పాకంలో కలిసే విధంగా ఈ
వేసి బాగా కలుపుకోవాలి. ఈ మసాలా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడే మనకి కాడోకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత మనకి మా బంజారా స్టైల్లో దీనిని కాడో అని పిలుస్తాము, తెలుగులో ఏమంటారో తెలియదు. దీనిని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా కలిపేసుకొని ఒక ప్లేట్లో కొంచెం చల్లారనిచ్చి తాగేసుకొని ఒక అరగంట సేపు పడుకోవాలి. ఎందుకంటే మనకి తాగిన తర్వాత కొంచెం మత్తుగా అనిపిస్తుంది, నీరసం ఏమీ ఉండదు. ఎందుకంటే బెల్లంది ఇది చేసాం కాబట్టి నెయ్యి వేసి కొంచెం మనకి గాబరాగా అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు కొంచెం కూర్చొని కూడా రెస్ట్ తీసుకోవచ్చు, పడుకోకపోయినా పర్లేదు. నేనైతే ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగేసి పని కూడా చేసుకుంటున్నానండి. ఇదైతే మనకి కొంచెం ఇలా చిక్కగా ఉండే విధంగానే ఉంచేసుకొని నీళ్ళు ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేస్తే పలుచగా అయిపోతుంది. ఈ విధంగా చేసుకొని తాగితే చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ కాడో రెసిపీ కనుక నచ్చితే వీడియోని లైక్, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.